హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్, ఇవన్నీ మూసివేత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇటీవల తెలంగాణలో వరుస సెలవులు వస్తున్నాయి. ఓవైపు ప్రభుత్వం ప్రకటించిన సెలవులతో పాటు వర్షాల కారణంగా గత వారం స్కూళ్ళు, కాలేజీలు మూతపడ్డాయి. కాగా బుధవారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్లకు సెలవులైతే వస్తున్నాయి. ఇక తెలంగాణలో గత వారం విద్యార్థులకు వరుస సెలవులు వచ్చాయి. శనివారం మొదలైన సెలవులు సోమవారం వరకు కొనసాగాయి. రాష్ట్రంలో భారీగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో గత శనివారం హైదరాబాదుతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఆ తర్వాత ఆదివారం ఎలాగో సెలవు లభించింది. కాగా సోమవారం బోనాల కారణంగా స్కూళ్ళు, కాలేజీలకు సెలవు అయితే ఉంది. ఇలా వరుసగా 3 రోజుల పాటు సెలవులైతే వచ్చాయి. కాగా రేపు బుధవారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీలు, స్కూళ్ళు మూతపడనున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలోనే ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో నెలకొన్న మౌలిక వసతుల కొరత, ఉపాధ్యాయుల కొరత వంటి ప్రధాన సమస్యలను పరిష్కరించాలన్న డిమాండ్తో వామపక్ష విద్యార్థి సంఘాలు జూలై 23వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చాయి. ఈ బంద్కు అఖిల భారత యువజన సమైక్య సంపూర్ణ మద్దతు ప్రకటించింది. దీంతో బుధవారం విద్యా సంస్థలు మూతపడనున్నాయి. అసలు వీరి డిమాండ్లు ఏంటంటే, ఇక ప్రైవేటు, కార్పొరేటు విద్యా సంస్థల్లో ఫీజుల పేరిట జరుగు దోపిడీపై ఇప్పటి వరకు సరైన నియంత్రణ చట్టం రాకపోవటం దురదృష్టకరమని ఏఐవైఎఫ్ నేతలు పేర్కొన్నారు. అనేకసార్లు విద్యా సంఘాలు పోరాటాలు చేసినా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని విమర్శించారు. ఈ దోపిడీని నియంత్రించేందుకు తక్షణమే చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఇక రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులు, ఎంఈఓలు, డిఈఓలు వంటి కీలక పదవులను వెంటనే భర్తీ చేయాలని ఏఐవైఎఫ్ డిమాండ్ చేసింది. విద్యాశాఖకు మంత్రిని నియమించకపోవటం వల్ల విద్యారంగం పూర్తిగా నిర్లక్ష్యానికి లోనవుతుందని, దీనికి పూర్తి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదేనని విమర్శించారు. ఇక ప్రభుత్వం ఇంటర్మీడియట్ కళాశాలల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని, ప్రస్తుతం పెండింగుల్లో ఉన్న 8,000 కోట్ల విద్యార్థి ఉపకార వేతనాల బకాయిలు, బోధనా రుసుములను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అలాగే బెస్ట్ అవైలబుల్ స్కీము బకాయిలను విడుదల చేసి ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలకు మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి పెట్టాలని స్పష్టం చేశారు. ఇక విద్యార్థులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు పాసు సౌకర్యం కల్పించాలని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ప్రకటించడంతో పాటు నిర్దిష్ట ప్రభుత్వ ఉద్యోగ క్యాలెండర్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అలాగే యూత్ డిక్లరేషన్ను ప్రకటించి యువత భవిష్యత్తును అర్థవంతంగా తీర్చిదిద్దే విధంగా పాలకులు ముందడుగు వేయాలని కోరారు. ఇక జూలై 23న జరగబోయే పాఠశాలలు, జూనియర్ కళాశాలల బంద్ను విద్యార్థులు, తల్లిదండ్రులు, మేధావులు, విద్యావేత్తలు పూర్తిగా మద్దతునివ్వాలని ఏఐవైఎఫ్ పిలుపునిచ్చింది. ఈ బంద్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏఐవైఎఫ్ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారని తెలిపారు.